హలో అండి, welcome back to our YouTube channel. శ్రావణ మాసం వచ్చింది. అందరు ఆడవాళ్ళు చాలా బిజీగా ఉంటారు కదా పూజలు ప్రసాదాలు చేయడంలో. ముఖ్యంగా ఈ మాసంలో అందరికీ ఎంతో ఇష్టమైన పండగ varalakshmi vratham. ఈ varalakshmi వ్రతానికి ఎలాంటి ప్రసాదాలు చేయాలా, పూజ ఉంటుంది, మరి తొందరగా ప్రసాదాలు అయిపోవాలి అనుకునే వాళ్ళు ఈ వీడియోను తప్పకుండా చూడండి. కేవలం ఒక గంటలోనే నేను 5 ప్రసాదాలు చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. లేట్ చేయకుండా చూసేయండి. ఈ ప్రసాదాలు ఎలా చేయాలో చూసి మీరు చేసుకోబోయే వ్రతానికి ఈ రెసిపీస్ అన్ని ట్రై చేయండి. ముందుగా నేను చూపించబోయే ప్రసాదం పూర్ణాల రెసిపీ చూపిస్తున్నానండి. దీనికోసం మనం పూర్ణం అయితే ప్రిపేర్ చేసుకోవాలి. పూర్ణం కోసం ఇలా నేను ఒక కప్పు శనగపప్పునైతే వాటర్ వేసి నైటే నానపెట్టుకున్నాను. మనం వ్రతం మార్నింగ్ చేసుకుంటాం కాబట్టి నైటే నానపెట్టుకుంటే బెటర్ అండి. అలాగే మనము పూర్ణాల పిండి కోసం అయితే ఇలా దోశ పిండిని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం 2 కప్పుల బియ్యానికి 1 కప్పు మినప్పప్పును కూడా వేసుకొని దీన్ని కూడా శుభ్రంగా కడుక్కొని వీటిని కూడా నైటే నానపెట్టుకొని ఉంచుకుంటున్నాను. చూడండి, మార్నింగ్ వరకు మనకు బియ్యము మినప్పప్పు మంచిగా నానిపోయింది. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి వేసుకొని మంచిగా మెత్తగా పిండినైతే రుబ్బుకోవాలి. ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కొద్దిగా వాటర్ని వేసుకొని ఈ విధంగా పిండిని అయితే మెత్తగా రుబ్బుకోవాలి. ఈ పిండిని అయితే ఒక బౌల్లోకి వేసుకుందాము. అయితే ఇది మనకు ఒక 1 అవర్ పాటు కొంచెం పులిస్తే బాగుంటుంది. 1 అవర్ పాటు పక్కన పెట్టుకొని ఈలోపు మనం పూర్ణాన్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. పూర్ణం కోసం కూడా శనగపప్పు అయితే మంచిగా నానిపోయింది. ఇప్పుడు ఈ శనగపప్పుని వాటర్ ఏమీ లేకుండా ఇలా కుక్కర్లోకి వేసుకోండి. నేను 1 కప్పు పప్పు వేసుకున్నాను కాబట్టి 1.5 కప్పు వాటర్ని కొలుచుకొని వేసుకుంటున్నాను. మూత పెట్టి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. మనకు నైట్ అంతా పప్పు నానింది కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. కాబట్టి వెంటనే స్టవ్ ఆఫ్ చేయండి. 2 విజిల్స్ రాగానే 2 విజిల్స్ తర్వాత చూస్తే చూడండి, శనగపప్పు మంచిగా ఉడికిపోయింది. నేను వాటర్ కొలిచి వేసుకున్నాను కాబట్టి నాకు వాటర్ అయితే ఎక్కువగా మిగలలేదు. మీకు ఒకవేళ వాటర్ ఎక్కువగా మిగిలితే ఇందులో మిగిలిన వాటర్ అంతా తీసేయండి. చూడండి, పప్పు ఈ విధంగా మెత్తగా ఉడకాలి. ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా తీసేసి ఈ పప్పుని మీరు మిక్సీ జార్లో వేసుకొని కొంచెం మిక్సీ పట్టుకోవచ్చు. ఇందులో ఫ్లేవర్ కోసం హాఫ్ స్పూన్ సోంపును వేసుకోండి. అలాగే ఇష్టం ఉంటే కొంచెం ఇలాచి పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇలా మిక్సీ జార్లో వేసుకోండి, లేదు అంటే ఇలా పప్పు గుత్తితో అయితే రుబ్బుకోవచ్చు. నాకు పప్పు మెత్తగానే ఉడికింది కాబట్టి నేనైతే ఇలా పప్పు గుత్తితో అయితే స్మాష్ చేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు పాకం కోసం ఒక కడాయి పెట్టుకొని 2 స్పూన్ల వరకు వాటర్ని వేసుకొని ఏ కప్పుతో అయితే మనం శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 1.25 వరకు నేను బెల్లం పౌడర్ని తీసుకుంటున్నాను. మీరు ఎక్కువగా స్వీట్ కావాలి అనుకుంటే 1.5 కప్పు కూడా తీసుకోవచ్చు. ఇది బెల్లం పౌడర్ కాబట్టి నేను 1.25 వరకు అయితే బెల్లం పౌడర్ని తీసుకొని బెల్లం పౌడర్ మొత్తం కరిగేంత వరకు కరిగించుకోవాలి.
ఇది మనకు కరిగితే సరిపోతుంది. మీరు ఇందులో కొంచెం ఏదైనా మట్టి లాంటిది ఏదైనా ఉంటే వడగట్టుకోవాలనుకుంటే వడగట్టుకోవచ్చు. మొత్తం కరిగిపోయిన తర్వాత ఇప్పుడు మనం మెత్తగా రుబ్బుకున్న శనగపప్పుని కూడా ఈ బెల్లంలో వేసుకొని ఇందులో కలిసేటట్టుగా మంచిగా కలుపుకోవాలి. మంటను సిమ్లో పెట్టి ఇలా మంచిగా కలుపుకోవాలి. అక్కడక్కడ కొంచెం పప్పు కనిపిస్తుంది కదా, మనకు మెత్తగానే ఉడికింది కాబట్టి కొద్దిగా స్పూన్తో స్మాష్ చేస్తే పప్పు మెత్తగానే అయిపోతుందండి. అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకొని ఇలా ప్యాన్ నుండి ఈ పూర్ణం అనేది సపరేట్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇలా ప్యాన్ నుండి మనకి ఈ పూర్ణం అనేది సపరేట్ అవుతుంది. అప్పటి వరకు ఇలా మంచిగా కలుపుతూ ఉండాలి. మీరు కావాలి అనుకుంటే ఈ స్టేజ్లో కూడా ఈ పూర్ణం చల్లారిన తర్వాత ఒకసారి మిక్సీ పట్టుకోవచ్చు. పూర్ణం కూడా కొద్దిగా చల్లారిపోవాలి. చూడండి, మనకు దోశ పిండి కూడా మంచిగా 1 అవర్ అయితే అయిపోయింది. ఈ పిండిని కొంచెం ఒక బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. కొంచెం గట్టిగా ఉంది కాబట్టి కొద్దిగా వాటర్ని అయితే వేసుకున్నాను. అలాగే టేస్ట్ కోసం కొద్దిగా ఉప్పు వేసుకోండి. మనకి పైన పూర్ణాల కోసం బ్యాటర్ కూడా పైన పిండి కూడా చప్పగా లేకుండా కొద్దిగా షుగర్ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు పూర్ణం కూడా మంచిగా చల్లారిపోయింది చూడండి. ఇప్పుడు ఇందులో నుంచి మనం పూర్ణాల కోసం ఇలా చిన్న చిన్నగా పూర్ణం బాల్స్ని అయితే చేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్నగా పూర్ణం బాల్స్ అయితే చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ని కూడా వేడి చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ పిండిలోకి ఒక్కొక్క పూర్ణం ఉండని ఈ పిండిలో వేసుకొని నెమ్మదిగా ఈ పిండిని మొత్తం పూర్ణంకి పట్టించి స్లోగా స్పూన్తో కానీ చేత్తో కానీ ఆయిల్లో స్లోగా వేసుకోవాలి. చూడండి, ఇలా పూర్ణం మొత్తం పిండిలో కలిసిపోవాలి. మనకు పూర్ణం అనేది ఎక్కడా కనిపించొద్దు. ఇలా ఒకసారి పిండిలో ముంచి స్లోగా ఇలా స్పూన్తో వేసుకోవాలి. అలాగే చేత్తో కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా చేత్తో కూడా నెమ్మదిగా పిండిలోకి ముంచి ఈ విధంగా నెమ్మదిగా వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా పూర్ణాలు అయితే ఇలా స్లోగా వేసుకొని ఒకవైపు మంచిగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపున టర్న్ చేసుకోండి. ఇలా మంచి కలర్ అనేది వస్తుంది చూడండి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే వీటిని పక్కకు తీసుకోవచ్చు. ఇక్కడ మనం పూర్ణాల కోసం పూర్ణాన్ని ప్రిపేర్ చేసాం కదా, అదే పూర్ణంతోనే మనం రెండు రెసిపీలు అయితే చేసుకోవచ్చు. ఒకటి పూర్ణాలు, రెండోది భక్షాలు కూడా చేసుకోవచ్చండి. అది కూడా చూపిస్తాను మీకు. ఈ పూర్ణాలు ఇలా డీప్ ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు వీటిని పక్కకు తీసుకోండి. అదేవిధంగా మిగిలిన పూర్ణం ఉండల్ని కూడా ఇదే విధంగా పిండిలో ముంచేసి ఇదే విధంగా స్లోగా ప్యాన్లో పట్టినన్ని, అయితే ఇందులో కడాయిలో పట్టినన్ని మాత్రమే వేసుకోండి. లేదు అంటే ఒకదానికొకటి టచ్ అయ్యి మనకి పూర్ణం బయటకు వస్తుంది. ఈ విధంగా మనకి మొదటి ప్రసాదం పూర్ణాలు అయితే రెడీ అయిపోయాయి. రెండో ప్రసాదం భక్షాల రెసిపీ చూపిస్తున్నానండి. భక్షాల కోసం మనం పిండిని అయితే కలిపి పెట్టుకుందాము. నేను హాఫ్ కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు మైదా పిండిని అయితే వేసుకుంటున్నాను. ఇందులోకి కొద్దిగా ఉప్పును కూడా వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇక్కడ మీరు పిండిని మొత్తం గోధుమ పిండినైనా మొత్తం మైదా పిండినైనా యూస్ చేయొచ్చు. లేదు అంటే ఇక్కడ పూరి పిండి యూస్ చేస్తే భక్షాలు చాలా బాగుంటాయండి. పిండిని అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఈ ఆయిల్లో పిండిని బాగా కలుపుకొని ఈ పిండిని కూడా ఒక గంట పాటు మంచిగా పక్కన పెట్టుకోవాలండి. ఇలా బాగా పిండిని అయితే మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 1 అవర్ పక్కన పెడితే పిండి మనకు మంచిగా నానిపోయి ఉంటుంది. చూడండి, ఒక గంట తర్వాత పిండి అయితే మంచిగా స్మూత్గా అయిపోయింది. మనం పూర్ణం ఈ భక్షాల కోసం పూర్ణాలకి పూర్ణం ఎలా ప్రిపేర్ చేసుకున్నామో భక్షాలకు కూడా సేమ్ అదే ప్రాసెస్ని ఫాలో అవ్వండి. రెండింటికి ఒకే పూర్ణంతో మనం ఈ భక్షాలు పూర్ణాలు రెండు అయితే చేసుకోవచ్చు. అయితే ఇలా కొంచెం పిండి ముద్దనైతే తీసుకొని అరచేయికి ఆయిల్ అంటించుకొని ఇలా కొద్దిగా చపాతీలాగా స్ప్రెడ్ చేయండి. అలాగే కొంచెం పూర్ణాన్ని ఇలా బాల్ లాగా చేసుకొని పిండి మధ్యలో పెట్టుకొని ఇలా పూర్ణం చుట్టూ పిండినైతే కవర్ చేయాలి. ఇలా పిండినైతే మొత్తం ఫోల్డ్ చేసి ఎక్స్ట్రా పిండిని తీసేయండి. ఇలా తీసేసి ఇప్పుడు దీన్ని మనం మంచిగా ఇలా బాల్ లాగా ప్రిపేర్ చేసుకొని ఆయిల్ కవర్ పైన మీరు భక్షాలు అయితే ఒత్తుకోవచ్చు. ఆయిల్ కవర్ పైన చేసుకుంటే మనకు భక్షం అనేది ఈజీగా వస్తుంది. ఇలా ఆయిల్ కవర్ పైన ఇంకొంచెం ఆయిల్ని వేసి ఇలా చేత్తో కానీ లేదా చపాతీ కర్రతో కానీ ఇలా చేసుకోవచ్చు. చూడండి, చాలా సింపుల్గా భక్షాలు అయితే ఇలా చేత్తో అంటేనే మంచిగా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా మనకు కావాల్సినంత షేప్లో ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్ అయితే ఈ విధంగా ఒత్తుకొని మనం ప్యాన్ పైన వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అయితే ప్యాన్ అయితే వేడి చేసి పెట్టుకోండి. ప్యాన్ వేడెక్కిన తర్వాత దీన్ని ఇలా స్లోగా చేతి పైన అయినా వేసుకొని వేసుకోండి, లేదంటే డైరెక్ట్గా ఆయిల్ కవర్తో ప్యాన్ పైన వేసుకోవచ్చు. ప్యాన్ వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేయండి. ఇప్పుడు స్లోగా మనం ప్రిపేర్ చేసుకున్న భక్ష్యాన్ని ఇలా ప్యాన్ పైన వేసుకొని ఒకవైపు మంచిగా కాలిన తర్వాత రెండో వైపున
కూడా టర్న్ చేసి రెండు వైపులా
మంచిగా కాల్చుకుంటే భక్ష్యాలు కూడా రెడీ అయిపోతాయి. పైనుంచి కొంచెం ఆయిల్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేయండి. చూడండి, ఇలా ఒకవైపున మంచిగా కాలగానే రెండో వైపున కూడా టర్న్ చేసుకొని రెండో వైపున కూడా మంచిగా కాల్చుకొని తీసుకోవాలి. అంతే అండి, భక్ష్యాలు కూడా రెడీ అయిపోయాయి. మనము ఒకే పూర్ణంతోని పూర్ణాలు భక్ష్యాలు రెండు ప్రసాదాలు కూడా అయిపోయాయి కదా. మీకు ఇంకొకసారి భక్ష్యాలు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఇలా కొంచెం పిండి ముద్దనైతే తీసుకొని ఇలా కొంచెం అరచేయి పైన కొద్దిగా చపాతీలాగా స్ప్రెడ్ చేసి మధ్యలో పూర్ణం ముద్దనైతే పెట్టి ఇలా పూర్ణం చుట్టూ పిండినైతే మంచిగా కవర్ చేయాలి. ఎక్స్ట్రా పిండి ఉంటే తీసేయాలి. పూర్ణం ఏమీ కనిపించకుండా పిండిని ఇలా మంచిగా కవర్ చేసి ఆయిల్ కవర్ పైన ఆయిల్ వేసుకుంటూ ఈ విధంగా భక్ష్యాన్ని అయితే చేత్తో కానీ చపాతీ కర్రతో కానీ ఈ విధంగా ఒత్తుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకు కావాల్సిన సైజులో చేసుకొని డైరెక్ట్గా కవర్తో కానీ చేతి పైన వేసుకొని కానీ వేసుకొని ప్యాన్ పైన వేసుకొని రెండు వైపున కాల్చుకుంటే మనకు రెండవ ప్రసాదం భక్ష్యాలు కూడా రెడీ అయిపోయాయి. చూసారు కదా, మీరు ఒకే పూర్ణంతోని పూర్ణాలు భక్ష్యాలు ఈ రెండు ప్రసాదాలు అయితే అమ్మవారికి చేసి పెట్టొచ్చు. అలాగే మనం మూడవ ప్రసాదం పులిహోర రెసిపీని అయితే చూపిస్తున్నానండి. పులిహోర కోసం కూడా మీరు అన్నాన్ని అయితే వండుకొని పెట్టుకోండి. నేను అన్నం అందరికీ తెలిసిందే కాబట్టి అదైతే చూపించట్లేదు. అయితే పులిహోరలోనికి ఒక పౌడర్ అయితే చూపిస్తున్నాను. దీనికోసం నేను ఒక గ్లాస్ రైస్కి చూపిస్తున్నాను. ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ నువ్వులు, కొంచెం మెంతులను వేసుకొని ఇలా పొడి చేసుకొని మెత్తగా పొడి చేసుకొని అయితే పెట్టుకోండి. అన్నం వండుకున్న తర్వాత ఇలా ఒక గిన్నెలోకి అయితే వేసుకొని అన్నాన్ని అయితే ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ఒక కడాయిని అయితే పెట్టుకొని ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పల్లీలు, శనగపప్పు, మినపప్పు వేసుకొని ఈ పప్పులన్నీ మంచిగా దోరగా వేయించుకోవాలి. పప్పులన్నీ వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఎండుమిరపకాయలు, నేను ఒక గ్లాస్ రైస్కి 8 ఎండుమిరపకాయలను అయితే వేసుకున్నాను. అలాగే ఒక పచ్చిమిరపకాయని కూడా వేసుకొని కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇవన్నీ ఫ్రై అవ్వగానే హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని పసుపు కూడా ఈ ఆయిల్లో కలిసేటట్టుగా కలుపుకోవాలి. అదేవిధంగా మీరు దీనికోసం అయితే చింతపండునైతే ముందే నానబెట్టుకోవాలండి. నేను ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండునైతే నానబెట్టుకున్నాను ఒక గ్లాస్ రైస్కి. చింతపండు మంచిగా నానింది. అందులో నుంచి గుజ్జునైతే తీసుకొని ఈ ఆయిల్లో వేసుకోవచ్చు. నేను తక్కువ క్వాంటిటీలో పులిహోర చేస్తున్నాను కాబట్టి ఈ పోపులోనే డైరెక్ట్గా చింతపండు రసాన్ని వేసుకుంటున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నట్టయితే చింతపండు రసాన్ని సపరేట్గా వేరే కడాయిలో ఉడికించుకొని వేసుకోండి. అప్పుడు పల్లీలు అనేవి మెత్తబడవు. ఇప్పుడు తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం కాబట్టి ఇందులోనే వేసుకున్నా కూడా పల్లీలు మెత్తబడకుండా క్రిస్పీగానే ఉంటాయి. ఇలా చింతపండు మొత్తం మంచిగా ఫ్రై అయిపోవాలి, దగ్గరికి రావాలి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు మనం చల్లార్చుకున్న అన్నంలోనికి ఒక 2 స్పూన్ల వరకు ఉప్పును కూడా వేసుకోవాలి. అలాగే మనం ఈ చింతపండుని కూడా మొత్తం రైస్లోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా రైస్కి పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. కొద్దిగా ఉప్పు సరిపోలేదు అనిపిస్తుంది నాకు, ఇంకొంచెం ఒక పావు స్పూన్ ఉప్పునైతే వేసుకున్నాను. అలాగే మనం పొడి చేసి పెట్టుకున్న ఈ పప్పుల పొడిని కూడా వేసుకొని ఇప్పుడు చేత్తో మంచిగా కలుపుకోవాలి. అప్పుడే మంచిగా పులిహోరకి మొత్తం అంతా బాగా పట్టి బాగుంటుంది. ఇలా చేత్తో మొత్తం అంతా బాగా కలుపుకోండి. ఇలా మొత్తం అంతా కలిపేసుకుంటే అంతే అండి, పులిహోర కూడా రెడీ అయిపోయింది. మన మూడవ ప్రసాదం పులిహోర కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మన నాలుగవ ప్రసాదం వడల రెసిపీ చూపిస్తున్నానండి. ఈ వడల కోసం కూడా మీరు మినప్పప్పుని నైటే నానపెట్టుకోవాలండి. మీరు నైట్ నానపెట్టుకోవాల్సిన అన్నింటినీ నైటే నానపెట్టుకోవాలి. నేను ఒక కప్పు వరకు మినప్పప్పును తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి ఒక కప్పుకి 3 స్పూన్ల వరకు శనగపప్పును తీసుకొని వాటర్ వేసి 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని మళ్ళీ వాటర్ పోసి నైట్ అంతా లేదంటే ఒక 4 గంటల పాటునైతే ఇది నానబెట్టుకోవాలి. చూడండి, నేను నైట్ అంతా నానబెట్టాను. మార్నింగ్ వరకు పప్పు మంచిగా నానిపోయింది. ఇప్పుడు దీన్ని వాటర్ అంతా తీసేసి మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మీకు గ్రైండర్ ఉంటే గ్రైండర్లో కూడా ఇది పేస్ట్ చేసుకోవచ్చు. ఇలా నేను మిక్సీ జార్లోకి వేసుకొని మంచిగా రుబ్బుకున్నాను. ఇప్పుడు తర్వాత ఇందులోకి టేస్ట్కి తగినట్టుగా ఉప్పును కూడా వేసుకొని పిండిని ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. అయితే నాకు పిండి రుబ్బుకొని 1 అవర్ అయిందండి, కాబట్టి కొంచెం పిండి పులిసింది. నేనైతే ఇక్కడ వంట సోడానైతే వేయట్లేదు. మీరు అప్పటికప్పుడే చేసుకున్నట్టయితే చిటికెడు వంట సోడాను వేసుకోండి. వడలు మంచిగా పిండినైతే చేత్తోటి బాగా కలుపుకొని ఇలా చిన్నగా వడల కోసం కావాల్సినంత పిండి ముద్దనైతే ఇలా ఒక కవర్ పైన అయితే వాటర్ని తడి చేసుకొని ఇలా కవర్ పైన వేసుకొని ఇలా మధ్యలో హోల్ పెట్టుకొని చేతికి తడి అంటించుకొని ఈ విధంగా వడలు తీసుకుంటే మనకి ఈజీగా వడలు అయితే ప్రిపేర్ చేయొచ్చండి. చూడండి, ఆయిల్ మంచిగా వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటిగా ఈ విధంగా వేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టి వడలని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక వైపున మంచిగా ఫ్రై అవ్వగానే రెండో వైపున కూడా టర్న్ చేసుకొని రెండో వైపున కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం మినపప్పులో శనగపప్పు వేసుకోవడం వల్ల ఈ వడలు ఎక్కువగా ఆయిల్ పీల్చుకోకుండా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈ విధంగా రెండు వైపులా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా ఇలా వడల్లాగా చేసుకొని డీప్ ఫ్రై చేసుకొని పక్కకు తీసుకుంటే మనకు నాలుగవ ప్రసాదం వడల రెసిపీ కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా. ఇప్పుడు మన ఐదవ ప్రసాదం రవ్వ కేసరి ప్రసాదం అయితే చూపిస్తున్నానండి. ఈ రవ్వ కేసరిని కూడా చాలా సింపుల్గా మంచి టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానో చూసేయండి. ముందుగా ప్యాన్లోకి 2 స్పూన్ల నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేడెక్కిన తర్వాత కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను బాదం, కాజు, కిస్మిస్లను అయితే వేసుకుంటున్నాను. ఇవి కొద్దిగా ఫ్రై అవ్వగానే ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి ఒక కప్పు నిండా నేను బొంబాయి రవ్వని తీసుకుంటున్నాను. మీరు ఇక్కడ బొంబాయి రవ్వ ప్లేస్లో గోధుమ రవ్వతో కూడా రవ్వ కేసరిని చేసుకోవచ్చు. రవ్వని మంచిగా ఫ్రై చేసుకోవాలి. వైట్ కలర్లో ఉన్న రవ్వ అనేది మంచిగా కొంచెం లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా నెయ్యిని వేసుకుంటూ రవ్వని మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేను ఒక మళ్ళీ 4 స్పూన్ల వరకు నెయ్యినైతే వేసుకొని ఈ విధంగా రవ్వని మంచిగా ఫ్రై చేసుకున్నాను. చూడండి, కలర్ అనేది మనకు చేంజ్ అయిపోయింది. ఈ విధంగా రవ్వని మంచిగా ఫ్రై చేసుకుంటే మనకు రవ్వ కేసరి చాలా టేస్టీగా ఉంటుంది. రవ్వ మొత్తం వేయించుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే మనం రవ్వని తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల వాటర్ని వేసుకోవాలి. ఒకేసారి కాకుండా ఇలా స్లోగా వేసుకోండి, అప్పుడే మనకి రవ్వ అనేది ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇలా ఒక్కొక్క కప్పు స్లోగా వేసుకుంటూ రవ్వని కలుపుకుంటూ వాటర్ని అయితే వేసుకోవాలి. ఒక కప్పుకి 4 కప్పుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ఈ వాటర్లో రవ్వ మొత్తం ఉడికించుకోవాలి. రవ్వ ఉడికిన తర్వాత ఒక కప్పు రవ్వకి ఒక కప్పు చక్కెరని వేసుకుంటున్నాను నేను. మీరు ఇక్కడ చక్కెర ప్లేస్లో బెల్లాన్ని కూడా యూస్ చేయొచ్చు. ఇలా చక్కెర వేసిన తర్వాత చక్కెర మొత్తం మెల్ట్ అయి ఇంకొంచెం ఇలా మళ్ళీ కొద్దిగా ఇలా లూజ్గా అవుతుంది. చక్కెరను మొత్తం కరిగించుకోవాలి. అలాగే ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా వేసుకొని ఇలా మంచిగా ఉడికించుకోవాలి. చూడండి, రవ్వ మంచిగా ఉడికిపోయింది. అలాగే షుగర్ కూడా కరిగిపోయింది. ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేసుకోండి. నేను మొత్తంగా హాఫ్ కప్పు నెయ్యిని అయితే యూస్ చేశాను ఒక కప్పు రవ్వకి. ఇలా కలుపుకుంటూ ఉండాలి.
మనకి రవ్వ మరీ గట్టిగా అయ్యేంత వరకు పెట్టుకోవద్దు. ఈ విధంగా ఉంటే కొంచెం చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుంది కాబట్టి ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే రవ్వ కేసరి రెడీ అయిపోతుంది. ఒక్క 2 మినిట్స్ తర్వాత చూడండి కొంచెం గట్టిపడింది. ఇంకా ఇదే కన్సిస్టెన్సీలో ఉంటుంది, ఇంకా గట్టిపడదు. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసుకొని అమ్మవారికి అయితే సమర్పించవచ్చు. చూసారు కదా, అమ్మవారికి ఎంతో ఇష్టమైన 5 నైవేద్యాలు చాలా సింపుల్గా, మనకి టైం ఉండదు కాబట్టి ఒక్క గంటలోనే చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఈ వీడియోని చూసి ఈ ప్రసాదాలు అయితే తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.